ప్రేక్షకులందరికీ నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం. మరి ఈ రోజు కళ్యాణం కమనీయంలో మనకు తెలియని వివాహానికి సంబంధించిన జ్యోతిష్యపరమైన అంశాలను తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, సంఖ్య, హస్త, ఖగోళ, ఆగమ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti Mallikarjuna Sharma గారు. మరి గురువు గారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, కళ్యాణం కమనీయంలో చాలా మంచి మంచి విషయాలు చెప్తున్నారండి. అలాగే పెళ్ళి అనే విషయానికి వస్తే కొన్ని కొన్ని సార్లు ఒకే నక్షత్రం ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకోకూడదు అని కూడా అంటూ ఉంటారు కదండి.
అవునమ్మా.
అసలు అది నిజమేనా? ఏక నక్షత్రం వాళ్ళు పెళ్లి చేసుకుంటే దోషం వస్తుందా?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఏక నక్షత్రం వాళ్ళు వివాహం అనేది ఎందుకు చేసుకోకూడదు, చేసుకోవచ్చు అని కొన్ని కారణాలు ఉంటాయి. అంటే ఏదైనా సరే పునరపి జననం పునరపి మరణం అన్నారు. పెళ్ళి అనేది చాలా ప్రాముఖ్యమైంది. అంటే వివాహం అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మనిషి జీవితంలో ముఖ్యమైన ఘట్టం ఏంటంటే ఒక స్త్రీకి కానీ ఒక పురుషుడికి కానీ వివాహం అనేది అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. అంటే మనిషి యొక్క వ్యక్తిత్వాలు, మనిషి యొక్క ఆలోచనలు, భార్యాభర్తలు ఇద్దరు కూడా బాగుంటే ఇక ప్రపంచమే బాగున్నట్టు. ఎందుకంటే ఇద్దరి మధ్యలో సఖ్యతగా ఉండి మంచి పిల్లల్ని కని వాళ్ళ యొక్క విద్యాబుద్ధులు చెప్పించి సమాజానికి పనికొచ్చేటట్టుగా చేయటమే భార్యాభర్తల యొక్క విషయం. ఏమిటంటే సహజంగా ఎలా ఉంటుంది అని అంటే, ఒక స్త్రీ ఒక పురుషుడు వివాహం చేసుకున్న తర్వాత కేవలం ఇంటర్ కోర్సులో పాల్గొనటానికి కారణం ఏంటంటే సృష్టి ధర్మంలో వంశాభివృద్ధి. అంటే వంశం కలగటానికి మాత్రమే పాల్గొంటారు నిజమైతే. అంతకంటే ఎవడి ప్లాట్ఫామ్ వస్తే వాడు దిగి వెళ్ళిపోతాడు. మనం ఉండేది ఏమీ లేదు ఇక్కడ, ఏదో ఒక పాత్రధారులం. జస్ట్ మన పాత్ర ముగించుకోగానే వెళ్ళిపోతారు. ఒకానొక సందర్భంలో రవీంద్ర భారతిలో అక్కినేని నాగేశ్వరరావు గారు చెప్పారు, అంతా మనం సినిమానే కదా, మనం అంతా అబద్ధమే కదా చెప్పటం, మన పాత్రధారులం కదా అంటాడు. అది చూడండి, అక్కినేని నాగేశ్వరరావు గారు ఎలాంటి విషయాలను చెప్తాడు అంటే కొన్ని కొన్ని విషయాలు చదువుతో సంబంధం లేదు నిజంగా అయితే. ఆయన ఎంతో మంచి ఇంగ్లీష్ నాలెడ్జ్ నేర్చుకున్నాడు, ప్లస్ చదువుతో సంబంధం లేకుండా ఎంతో నాలెడ్జ్ అనేది గెయిన్ చేశాడు. అయితే ఇక్కడ మనిషి యొక్క తత్వాన్ని తెలుసుకోవటమే గొప్ప విషయం. ఏదైతే భార్యాభర్తల యొక్క కలయిక అనేది వాళ్ళ యొక్క సంపాదన కానీ వాళ్ళ యొక్క స్థితిగతులు కానీ పిల్లలే. అంటే పిల్లల మధ్యలో ఎడబాటు లేకుండా ఉండటానికి వీళ్ళిద్దరు అన్యోన్య దాంపత్యం అనేది ఒకటి ఉండాలి, అన్యోన్యంగా ఉండాలి. ప్రేమ అనేది డబ్బు పెట్టుకుని కొనుక్కునే వస్తువు కాదు.
డబ్బు పెట్టుకుంటే వచ్చేది కాదుగా ప్రేమ అనేది. ఒక తండ్రి మీద ప్రేమ కానీ, ఒక తల్లి మీద ప్రేమ కానీ, ఒక ఏదైతే ఒక భర్త మీద ప్రేమ కానీ, ఒక పిల్లల మీద ప్రేమ కానీ, మేనమామలు ఉండొచ్చు, పెదనాన్నలు ఉండొచ్చు, వాళ్ళ యొక్క కొలీగ్స్ ఉండొచ్చు, స్నేహితులు ఉండొచ్చు, గురువులు ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు, అందరినీ కూడా కులమత భేదం లేకుండా అందరితో కూడా సఖ్యతగా ఉండటానికి అది ప్రాంతం కాదు, మతం కాదు, దేశము కాదు. కులానికంటే గుణం మిన్నన్నాను నిజం చెప్పాలంటే. కులం కూడిపెట్టదు, గుణం అనేది చాలా మంచిది. గుణం ఏ గుణం అతని యొక్క క్యారెక్టర్ని బట్టే అతని యొక్క స్నేహం అనేది, ధర్మం అనేది ముందుకెళ్తుంటుంది. అలాంటిది మనం భార్యాభర్తలు అనే వాళ్ళు రోజు ఒక ఇంట్లో ఉండేవాళ్ళు ఏ విధంగా ఉండాలి?
కలిసికట్టుగా ఉండాలి.
కలిసికట్టుగా ఉండాలి. జీవితం ఏమీ మనకి ప్రయాణం చేసి ఏదో మనం ఐదు వందల సంవత్సరాలు ఉండేది ఏమీ లేదు.
హ్మ్.
అలాంటి విషయాల్ని మనం చూస్తే ప్రత్యేకంగా కొన్ని కొన్ని రకరకాల విషయాలు ఉంటాయి. ఈ రకరకాల విషయాల్లో కూడా ఇద్దరు కలిసి ఇప్పుడు గొడవ జరుగుతుంటే కూడా గ్రామాల్లో వాటిల్లో కూడా పంచాయతీలు జరుగుతుంటాయి. పాపం కలిసి ఉండమనే పెద్ద మనుషులు చెబుతుంటారు సహజంగా. కొన్ని కొన్ని సందర్భాల్లో వినరు వీళ్ళు, కానీ వినాలి. అక్కడ ఆ నక్షత్రాల్లో కొన్ని నక్షత్రాలు కూడా మనం చూసుకోవాలి. ఎలా నక్షత్రాలు చూసుకోవటం అంటే ముఖ్యంగా ఏక నక్షత్రంలో మనం వివాహం చేసుకుంటే మంచిది కాదు, అదొకటి. అయితే ఏక నక్షత్రంలో కొన్ని నక్షత్రాలు చేసుకోవచ్చు, కొన్ని నక్షత్రాలు చేసుకోకూడదు.
హ్మ్.
కొన్ని నక్షత్రాల్లో పాదభేదంతో చేసుకోవచ్చు.
ఆ! అవును. పాదాలను బట్టి గూడా.
అలా మూడు రకాల డివిజన్స్ అయినాయి. ఆ మూడు రకాల డివిజన్స్లో ఏక నక్షత్రం ఉన్న వాళ్ళు వివాహం చేసుకునే నక్షత్రాలు ఏమిటి అని అంటే ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రం, అంటే ఆరుద్ర స్త్రీ పురుషులు ఇద్దరు చేసుకోవచ్చు. దాంతోపాటు రేవతి నక్షత్రం, అలానే విశాఖ నక్షత్రం, మఖా నక్షత్రం, అలానే రోహిణి నక్షత్రం, శ్రవణ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం.
హ్మ్.
అంటే వీళ్ళు పరస్పరం చేసుకోవచ్చు. అంటే నేను చెప్పిన ఈ ఆరుద్ర వాళ్ళు ఆరుద్ర చేసుకోవచ్చు, మఖ వాళ్ళు మఖ చేసుకోవచ్చు, రేవతి వాళ్ళు రేవతి చేసుకోవచ్చు, విశాఖ నక్షత్రం వాళ్ళు విశాఖ నక్షత్రం చేసుకోవచ్చు, రోహిణి నక్షత్రం వాళ్ళు రోహిణి నక్షత్రం వాళ్ళు చేసుకోవచ్చు, శ్రవణ నక్షత్రం వాళ్ళు శ్రవణ చేసుకోవచ్చు, ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు ఉత్తరాభాద్ర చేసుకోవచ్చు. అంటే ఈ ఏడు నక్షత్రాల వాళ్ళు పాదభేదం లేకుండానే చేసుకోవచ్చు. రోహిణి ఆరుద్ర నక్షత్రం ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు ఆరుద్ర నక్షత్రం ఒకటో పాదం వాళ్ళతో చేసుకోవచ్చు. రోహిణి నక్షత్రంలో ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు రోహిణి నక్షత్రం ఒకటో పాదం చేసుకోవచ్చు. ఇవి ఈ ఏడు నక్షత్రాల వాళ్ళు ఏక నక్షత్రమైనా చేసుకోవచ్చు.
హ్మ్.
రెండవ పాయింట్కి మనం వస్తే మరి పాదభేదంతో ఏ నక్షత్రాలు చేసుకోవచ్చు అంటే పుబ్బ నక్షత్రం వాళ్ళు, అలానే పూర్వాషాఢ, అలానే వచ్చేటప్పటికల్లా అశ్వని నక్షత్రం, అనురాధ నక్షత్రం వాళ్ళు చేసుకోవచ్చు.
రైట్.
అంటే ఈ నక్షత్రం వాళ్ళు చేసుకోవటంలో తప్పు లేదు. అంటే పుబ్బా నక్షత్రం అలానే అంటే భరణి, పుబ్బా, పూర్వాషాఢ అంటాడు. శుక్ర నక్షత్రాలు పుబ్బా నక్షత్రం ఒకటి, పూర్వాషాఢ వచ్చి, తర్వాత వచ్చేటప్పటికల్లా నేను చెప్పినట్టుగా అశ్విని నక్షత్రం, అనురాధ నక్షత్రం వాళ్ళు చేసుకోవచ్చు.
హ్మ్.
అంటే వీళ్ళు పాదభేదంతో చేసుకోవచ్చు. అలానే పూర్వాభాద్ర నక్షత్రం కూడా పాదభేదంతో చేసుకోవచ్చు. అంటే ఈ ఐదు నక్షత్రాల వాళ్ళు పాదభేదంతో చేసుకోవటంలో తప్పు లేదు. అంటే ఇక్కడ నాలుగైదు నక్షత్రాలు అయిపోయినాయి, ఐదు నక్షత్రాలు అయిపోయినాయి. అక్కడ ఏడు నక్షత్రాలు అయిపోయి ఏడు ఐదు పన్నెండు. ఈ పన్నెండు నక్షత్రాలు అయిపోయిన తర్వాత మిగతా నక్షత్రాలు ఉంటాయి మనకి. అంటే ఇరవై ఏడు నక్షత్రాలు. అంటే ఇరవై ఏడు నక్షత్రాల్లో మనకి పదిహేను నక్షత్రాలు వాళ్ళు ఏదైతే చేసుకోకపోవటం మంచిది.
హ్మ్. హ్మ్.
మిగతా నక్షత్రాలు ఉంటున్నాయి కదా, పదిహేను నక్షత్రాలు ఉంటాయి, అలాంటి వాళ్ళు చేసుకోకపోవటం అనేది చాలా మంచిది. నేను చెప్పిన నక్షత్రాల వాళ్ళు చేసుకుంటే చాలా మంచిది.
చాలామంది ఏ నక్షత్రమైనా ఒకటే నక్షత్రమైనా పర్వాలేదు గానీ, పాదాలు వేరుగా ఉన్నాయి కదా అని చేసేస్తూ ఉంటారు. కానీ అందులో కూడా ఈ పర్టిక్యులర్ నక్షత్రం వాళ్ళే పాదభేదంతో చేసుకోవాలి.
అవును, ఎందుకంటే భరణి పూర్వాషాఢ నక్షత్రము, అశ్విని అనురాధ నక్షత్రాలు చెప్పాను కదా, పాదభేదంతో చేసుకోవచ్చు.
ఓకే గురువుగారు. హ్మ్. కానీ మిగతా పదిహేను మాత్రం Same నక్షత్రం వాళ్ళు చేసుకోవచ్చు.
మిగతావి మటుకు చేసుకోకూడదు. పూర్వాభాద్రకు కూడా ఎగ్జామ్షన్ ఉంది.
హ్మ్.
పూర్వాభాద్రకు కూడా చే కొన్ని కొన్ని పాదాలకు పూర్వాభాద్ర వాళ్ళు కూడా చేసుకోవటం తప్పేమీ లేదు. కానీ పూర్వాభాద్రను కూడా కొంతమంది యాక్సెప్ట్ చేయరు.
హ్మ్.
అందువల్ల మనకి ఈ ఏడు నక్షత్రాల వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏక నక్షత్రం చేసుకోవచ్చు, ఏడు నక్షత్రాలు. ఈ నాలుగు నక్షత్రాల వాళ్ళు పాదభేదంతో చేసుకోవచ్చు. ఇక మిగతా ఇక్కడ ఏడు నాలుగు అయిపోయినాయి, పదకొండు అయిపోయినాయి. పదకొండు తర్వాత పూర్వాభద్ర నక్షత్రం వాళ్ళు కూడా పర్వాల, అంటే మిగతావన్నీ కలిస్తే పూర్వాభద్ర చేసుకోవాలి ఇక్కడ.
హ్మ్. హ్మ్.
లేకపోతే మిగతావన్నీ కలవలేకపోతే పూర్వాభద్రని కొంత ఆలోచన చేసి చేసుకోవాలి. మిగతా ఏదైతే పదిహేను నక్షత్రాలు ఉన్నాయో వాళ్ళు చేసుకోకపోవటం అనేది మంచిది.
కరెక్ట్ గురువుగారు.
అదమ్మా,
చాలా ఆహ్, వివరంగా చెప్పారు. ధన్యవాదాలండి.
నమస్కారం అమ్మా.